శ్రీమాత్రే నమః. వారాహి వాస్తు & ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ సైట్కి రెండు రోడ్లు ఉన్నాయండి. ఒకటి తూర్పు రోడ్డు మరియు దక్షిణం రోడ్డు. శాస్త్రపరంగా వాస్తు అనేది స్థలం లోపల మరియు బయట చూడబడుతుంది. బయట మనం రోడ్డు కూడా చూసుకోవాలి వాస్తు. ఇప్పుడు మీరు చూస్తున్న సైట్కి ఈశాన్య రోడ్డు ఎత్తు ఉండటం వల్ల ఆగ్నేయం డౌన్ అయ్యింది. అలాగే దక్షిణ రోడ్డు కూడా బాగా డౌన్ అయిపోయి ఉన్నది. దానివల్ల రోడ్డు దోషం పూర్తిగా ఉన్నది. కాబట్టి ఈ సైట్ కొనుక్కోవటం ఎటువంటి అభివృద్ధి ఉండదండి. అదే కాకుండా దీనికి ఈ ఆగ్నేయ దోషం రావటం వల్ల స్త్రీలకి అనారోగ్యం ఎక్కువగా ఉంటుందండి. సో ఇది గమనించగలరు. కొనుక్కునేటప్పుడు రోడ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే కస్టమరు మనకి ఇంకొక సైటు చూపించారండి. ఆ సైట్లో మీరు చూస్తున్న బ్లూ బిల్డింగ్కి ఉత్తరం రోడ్డు ఉందండి. ఈశాన్య వైపు డౌన్ ఉంది, మరియు ఉత్తర వాయు వైపు డౌన్ ఉందన్నమాట. కావున ఈ బిల్డింగ్ మనం కొనుక్కోవచ్చు అండి. ఇది బాగుంది.